జోవర్ రవ్వ అండి, అంటే జొన్నలతో తయారు చేసినటువంటి రవ్వ. అది ఏ విధంగా ఉంటుందంటే జొన్నలతో జొన్న రొట్టెనే కాకుండా ఈ జొన్న రవ్వతో జొన్న అన్నం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గ్లాసు జొన్న రవ్వ తీసుకొని శుభ్రంగా కడిగినానండి. కడిగిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్. రోజు అన్నమే కాకుండా అప్పుడప్పుడు ఇలా జొన్న రవ్వతో అన్నం చేసుకుని తింటే మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా జొన్న రవ్వ దొరికితే జొన్న రవ్వ, లేదంటే జొన్నలను మిక్సీ పట్టుకొని ఒకసారి కడిగి ఈ విధంగా అన్నం చేసుకొని తింటే మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారం అవుతాము. పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉండేటటువంటి క్యాప్సికమ్ టొమాటో ఎగ్ కర్రీ అండి కాంబినేషన్గా ఈరోజు మధ్యాహ్నం లంచ్కి మేము ఇది చేసుకున్నామండి. మీకు నచ్చినట్లయితే ఈ రోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.